Pushpa cinema ఏ ముహూర్తాన మొదలు పెట్టాడో కానీ అల్లు అర్జున్ అలాగే మైత్రి మూవీ మేకర్స్ డైరెక్టర్ సుకుమార్కు కష్టాలు తప్పడం లేదు. ఈ సినిమాను ఎప్పుడూ ఏదో ఒక వివాదం వెంటాడుతూనే ఉంది. సినిమా మేకర్స్కు చుక్కలు చూపిస్తూనే ఉంది. పుష్ప రిలీజ్ అయిన రోజు సంధ్యా థియేటర్ ఇష్యూ ఇప్పుడే కాస్త చల్లారుతోంది. అల్లు అర్జున్ ఈ కేసులో జైలుకు కూడా వెళ్ళి రావడం, ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ టార్గెట్ చేయడం జరిగాయి. ఆ తర్వాత రాష్ట్రంలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరలపై కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. గాయపడిన చిన్నారికి దాదాపుగా రెండు కోట్ల రూపాయలను సినిమా మేకర్స్ అందించారు. ఇక ఇప్పుడు పుష్ప సినిమాకు కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు చుక్కలు చూపిస్తున్నాయి. మంగళవారం ఉదయం నుంచి పుష్ప సినిమా నిర్మాత నవీన్ యెర్నేని టార్గెట్గా, అలాగే సినిమా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఆఫీసులే టార్గెట్గా IT raids కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు కేవలం నిర్మాతల ఇళ్లలో సోదాలు నిర్వహించిన అధికారులు ఇప్పుడు Pushpa part two director Sukumar ఇంట్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. పుష్ప టూ నిర్మాణంలో సుకుమార్ నిర్మాణ సంస్థ సుకుమార్ రైటింగ్స్, మైత్రి మూవీ మేకర్స్తో భాగస్వామ్యం కుదుర్చుకున్న సంగతి తెలిసిందే. ఈ తరుణంలో సుకుమార్ ఇల్లు, కార్యాలయాల్లో అధికారులు సోదాలు చేస్తున్నారు. అయితే దర్శకుడు సుకుమార్ని IT అధికారులు ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి తీసుకువచ్చారని వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాకు ఫైనాన్స్ చేసిన సంస్థలను కూడా టార్గెట్ చేశారు. నిర్మాణ సంస్థల ఆదాయం, పన్ను చెల్లింపుల మధ్య తేడాలు ఉన్నట్లు అధికారులు గుర్తించినట్లు తెలుస్తోంది. అలాగే మైత్రి మూవీ మేకర్స్కు సంబంధించిన వ్యాపార లావాదేవీల పత్రాలు కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇక బ్యాంకు లాకర్లను కూడా IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన పలు పత్రాలను IT అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రాథమిక ఆధారాలతో కేసు నమోదు చేసిన తరువాతే సోదాలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తం యాభై ఐదు బృందాలు ఈ సోదాల్లో పాల్గొన్నాయి. మంగళవారం ప్రముఖ నిర్మాత దిల్ రాజు బ్యాంకులో లాకర్లను ఆయన భార్య తేజస్విని సమక్షంలో ఓపెన్ చేయించారు IT అధికారులు. ఇక పుష్ప సినిమా భారీ వసూళ్లు సాధించడంతో మైత్రి మూవీ మేకర్స్ బ్యాంక్ ఖాతాలపై కూడా దృష్టి సారిస్తున్నారు. భారీగా కలెక్షన్లు సాధించిన విషయాన్ని నిర్మాతలు బహిరంగ లెక్కలతో బయటపెట్టడంతో అసలు అది నిజమా కాదా, దానికి సంబంధించి జీఎస్టీలు కట్టారా లేదా అనే దానిపై IT అధికారులు ఆరా తీయడం మొదలుపెట్టారు. ఆదాయంలో ఈ కలెక్షన్ చూపించారా లేదా అనే విషయాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. సుకుమార్ పుష్ప సినిమా కోసం తీసుకున్న రెమ్యూనరేషన్తో సహా ఆయన ఆదాయ వనరులపై కూడా సమాచారాన్ని IT అధికారులు సేకరిస్తున్నారు. వీటికి సంబంధించిన పలు డాక్యుమెంట్లను ఇప్పటికే స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటివరకు పుష్ప సినిమా పద్దెనిమిది వందల యాభై కోట్ల కలెక్షన్లు సాధించింది. డిసెంబర్ నాలుగున రిలీజ్ అయిన ఈ సినిమా భారీగా హిట్ కావడంతో IT అధికారులు దృష్టి పెట్టారు. ఎయిర్పోర్ట్కు వెళ్లే సమయంలో సుకుమార్ వద్ద ఉన్న కొన్ని పత్రాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు టాక్. మరోవైపు ప్రముఖ నిర్మాత దిల్ రాజు నివాసంలో కూడా సోదాలు జరుగుతున్నాయి. ఈ సోదాల్లో దాదాపు ఇరవై రెండు మంది IT అధికారులు పాల్గొన్నట్లు తెలుస్తోంది. ఆయన గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలను నిర్మించారు. ఆయనతో పాటుగా ఆయన బంధుమిత్రుల ఇళ్లల్లో కూడా రెండో రోజు సోదాలు నిర్వహిస్తున్నారు.
దిల్ రాజు కుమార్తె హన్షితారెడ్డి ఇంట్లో భారీ ఎత్తున సోదాలు జరుగుతున్నాయి. ఆమె సమక్షంలోనే డిజిటల్ లాకర్లను కూడా ఓపెన్ చేయించారు. అలాగే బ్యాంక్ లాకర్లను కూడా ఓపెన్ చేయించి చెక్ చేశారు. వీరితో పాటుగా సింగర్ సునీత భర్త మ్యాంగో మీడియా అధినేత రామ్ ఇళ్లలో కూడా సోదాలు జరుగుతున్నాయి. అలాగే అభిషేక్ పిక్చర్స్ అధినేత నిర్మాత అభిషేక్ అగర్వాల్, ఏకే ఎంటర్టైన్మెంట్స్ అధినేత కిషోర్ తదితరుల ఇళ్లల్లో కూడా రైడ్స్ జరుగుతున్నాయి.